ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొద్ది రోజులుగా వినిపిస్తున్న అతిపెద్ద ప్రశ్న జగన్ అరెస్ట్ ఎప్పుడు? గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్లినప్పటి నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జగన్ మోహన్ రెడ్డిపై కూడా అదే తరహా చర్యలు ఉంటాయని రాజకీయ వర్గాల్లోనూ, సామాన్య ప్రజల్లోనూ తీవ్రస్థాయిలో చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే అమరావతిలో జరిగిన ఒక ప్రతిపక్ష పత్రికా విలేకరుల సమావేశంలో ఒక సీనియర్ జర్నలిస్ట్ నేరుగా చంద్రబాబును ఉద్దేశించి చాలా ఘాటైన ప్రశ్న వేశారు. జగన్ హయాంలో జరిగిన అనేక అక్రమాలు, కుంభకోణాల మీద విచారణలు జరుగుతున్నాయి కదా, మరి ఆయన్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? అసలు మీ ప్రభుత్వానికి ఆ ధైర్యం ఉందా? అని ప్రశ్నించారు. ఈ ప్రశ్నతో ఒక్కసారిగా హాల్ అంతా నిశ్శబ్దం అలుముకుంది. ఈ ప్రశ్నకు చంద్రబాబు నాయుడు ఎంతో నిబ్బరంగా తనదైన శైలిలో స్పందించారు. ఆయన ఇచ్చిన సమాధానం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. రాజకీయాల్లో కక్ష సాధింపు చర్యలు తనకు అలవాటు లేదని, తాను ఎప్పుడూ వ్యవస్థలను వ్యవస్థల గౌరవాన్ని కాపాడతానని స్పష్టం చేశారు. అరెస్ట్ చేయడానికి దమ్ముండాలా లేక సాక్ష్యాధారాలు ఉండాలా అని ఆయన ఎదురు ప్రశ్న వేశారు. ఎవరినైనా జైలుకు పంపాలనే పట్టుదలతోనే పని చేయడం కంటే జరిగిన తప్పులను చట్టపరంగా నిరూపించడం ముఖ్యమని ఆయన పేర్కొన్నారు. తాను అధికారంలోకి వచ్చింది కక్ష తీర్చుకోవడానికి కాదు, రాష్ట్రాన్ని పునర్నిర్మించడానికి అని గుర్తు చేశారు. కక్ష సాధి అయితే తప్పు చేసిన వారు ఎంతటి వారైనా చట్టం నుంచి తప్పించుకోలేరని, ధర్మాసనం తన పని తాను చేసుకుపోతుందని ఆయన వ్యాఖ్యానించారు. చంద్రబాబు మాటల్లో అంతర ఆంతర్యంగా గమ ఆంతర్యం గమనిస్తే ఆయన ఉద్దేశపూర్వకంగా ఏ పనికి లక్ష్యం వ్యక్తిని లక్ష్యంగా చేసుకోవడం లేదని, కానీ విచారణ సంస్థలు సేకరిస్తున్న ఆధారాలు ఆధారాలు ఆధారంగా చట్టం తన నిర్ణయాన్ని తీసుకుంటుందని స్పష్టం చేశారు. గతంలో నన్ను ఏ ఏ ప్రాతిపదికన అరెస్ట్ చేశారో అందరికీ తెలుసు. కానీ మేము అలా అక్రమాల కేసులు పెట్టడం లేదు. మద్యం కుంభకోణం, భూకబ్జాలు, ఇసుక దోపిడీ ఇలా ప్రతి అంశంపై లోతైన విచారణ జరుగుతుంది. ఒక తప్పు జరిగినప్పుడు దానికి బాధ్యులైన వారిని చట్టం ముందు నిలబెట్టడం వ్యవస్థల బాధ్యత. దానికి ముఖ్యమంత్రి అనుమతి అక్కర్లేదు. ఆధారాలు దొరికిన రోజున అరెస్ట్ అనివార్యం అవుతుంది అని బాబు ఘాటుగా సమాధానం ఇచ్చారు. ఈ సమాధానం ద్వారా చంద్రబాబు రెండు విషయాలను స్పష్టం చేశారు. ఒకటి, తన ప్రభుత్వం కక్ష సాధింపు రాజకీయాలకు దూరంగా ఉంటుందని నిరూపించుకోవడం. రెండు, జగన్ మీద ఉన్న ఆరోపణలు నిజమని తేలితే చట్టం ఖచ్చితంగా తన పని తాను చేసుకుపోతుందని పరోక్షంగా హెచ్చరించడం. కేవలం అరెస్టుల కోసం వేగంగా అడుగులు వేయడం, పక్కా ఆధారాలతో కోర్టు ముందు నిలబెట్టాలనే వ్యూహంతో ప్రభుత్వం ఉన్నట్లు ఆయన మాటలను బట్టి అర్థమవుతుంది. దమ్ము, ధైర్యం అనే పదాలు వీధి రాజకీయాలకు పనికొస్తాయని, పరిపాలనలో చట్టం, న్యాయం మాత్రమే మాట్లాడుతాయని ఆయన చెప్పిన తీర్పు జర్నలిస్టులను సైతం ఆశ్చర్యపరిచింది. మొత్తానికి జగన్ అరెస్టు విషయంలో చంద్రబాబు ఇచ్చిన ఈ వివరణతో అటు కార్యకర్తల్లో ఉన్న ఉత్కంఠకు తెరపడే తెరపడమే కాకుండా రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో అనే ఆసక్తి పెరిగింది. చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెబుతూనే దోషులు ఎవరైనా సరే శిక్ష నుంచి తప్పించుకోలేరని బలమైన సంకేతాన్ని ఆయన పంపారు.